మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ కు కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చింతామోహన్ ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ మన్మోహన్ సింగ్ నాకు చాలా ఆప్తుడు, మేమిద్దరం అన్నదమ్ముల వలె ఉండేవాళ్లమంటూ తెలిపారు. 2004లో పీఎంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ ను కమ్యూనిస్టులు వ్యతిరేకించారు. కామ్రేడ్ హరికిషన్ సింగ్ సుర్జిత్తో మాట్లాడి ఒప్పించారు. మన్మోహన్ సింగ్ గొప్ప ఆర్థికవేత్త అని అందరూ అంటుంటారు. మన్మోహన్ సింగ్ మంచి పొలిటీషియన్ అని అర్జున్ సింగ్ నాతో అన్నాడు. నిన్నగాక మొన్నొచ్చిన మన్మోహన్ సింగ్ ప్రధాని అయ్యారు, నేను కాలేకపోయాను అని అర్జున్ సింగ్ నాతో అన్నాడు. డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి చింతామోహన్ మరియు కాంగ్రెస్ నాయకులు పుష్పాంజలి ఘటించి ఘనమైన నివాళులర్పించారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని 2 నిమిషాలు మౌనం పాటించారు. మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు యార్లపల్ల గోపిగౌడ్, రవి, తేజోవతి, శాంతి యాదవ్, మునిశోభ, రావణ్, అబ్దుల్ మజీద్ పటేల్, సమీవుల్లా, వెంకటేష్ గౌడ్, భాగ్యరాజులు, బాలా శ్రీనాథ్ పాల్గొన్నారు.
ఆయన నాకు చాలా ఆప్తుడు. మేమిద్దరం అన్న తమ్ముడులాగా ఉండేవాళ్ళం. పోయిన ట్రిప్లో ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఆయన పోయి కలిశాను. నా భార్యతో కూడా కలిశాను వెళ్ళి. నా భార్య అడిగింది, ఒక ఫోటో తీసుకున్నాం మన్మోహన్తో. ఆయన భార్య, నా భార్య, నేను, మన్మోహన్ నలుగురం కలిసి ఫోటో తీసుకున్నాం. చాలా అద్భుతమైన ఫోటో. ఆ ఫోటో తీసుకొద్దామని అంటే నా భార్య అడ్డం వేసింది. మన్మోహన్ సింగ్ భార్య చెప్పిందంట, ఆయన టర్బన్ లేకుండా వేసుకొచ్చాడు ఫోటోలోకి, ఇది మాత్రం ఈ ఫోటోను మాత్రం సీక్రెట్గా పెట్టు అని చెప్పిందంట. ఆమె ప్రామిస్ చేసింది. ఆ ప్రామిస్ ప్రకారంగా ఫోటో మీ దగ్గర బయట పెట్టడం లేదు. నేను 2 ప్రశ్నలు అడిగాను ఆయన్ని ఇటీవల కలిసినప్పుడు. ఎవరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డివైడ్ చేసింది అని. చాలా ముక్తసరిగా ఒకే ఒక్క పదంలో చెప్పేశాడు ఆయన. మనం అనుకున్నట్లు ఎవరు కాదు. ప్రధానమంత్రిగా చివరి ఆయనతో నా మాటలు నేను అడిగింది, ఎవరు రాష్ట్రాన్ని విభజించారు అని అంటే ఒక మగ మనిషి పేరు చెప్పాడు. నేను ఆయన పేరు చెప్పదలుచుకోలేదు, కానీ మాత్రం దిక్కు మాత్రం అటు చూపిస్తాను, ఈ వైపు ఉన్నాడు ఆయన. ఢిల్లీ వాళ్ళు చేసింది కాదు చెప్తూ చెప్పాడు, he orchestrated it అన్నాడు. ఆ హీ పేరు నేను చెప్పటం లేదు, దుమారం లేస్తుంది కాబట్టి. He orchestrated it. Manmohan Singh భార్య ఒకటి, మన్మోహన్ సింగే అడిగాడు, మొన్న ఈ మధ్యలో నా మనవడు అమెరికాలో ఉన్నాడు, వాడికి ఇంకా పెళ్లి కాలేదు, వాడికి ఎవరన్నా అమ్మాయి, మంచి అమ్మాయి చూడు అన్నాడు. ఏ కులంలో పర్వాలేదని, ఏ కులమైనా పర్వాలేదన్నాడు. చాలా ఆప్తుడు, ఇద్దరం చాలా బాగుండేవాళ్ళం. 1991 జూన్ నుంచి ప్రతి ఆదివారం వీలున్నప్పుడు మేము ఇద్దరం కలిసేవాళ్ళం. దాదాపు అరగంట నుంచి గంట సేపు కూర్చునేవాళ్ళం. మా ఇద్దరికి టైం 5 గంటలు. నేను 5 గంటలకు వాళ్ళ ఇంటికి ఆదివారం పూట ఢిల్లీలో కార్లు డ్రైవర్లు ఉండరు, నేను ఆటో రిక్షాలో పోయేవాడిని వాళ్ళ ఇంటికి. మా ఇల్లు వాళ్ళ ఇల్లు దగ్గర దగ్గరకు ఉండేది. మరి ఇద్దరం కలిసి భార్యే తీసుకొచ్చేది టీలు, 2 టీలు, 4 బిస్కెట్లు, మ్యారీగోల్డ్ బిస్కెట్లు. ఆయన ఒక్కటే ఒక్క బిస్కెట్ తింటా టీ తాగేవాడు, నేను 2 బిస్కెట్లు తినేది, ఒక్క బిస్కెట్ మిగిలిపోయేది. మరి నాకు తెలిసిన విషయాలన్నీ ఆయనకు చెప్పేది, ఆయన తెలిసిన విషయాలన్నీ ఆయన చెప్పేవాడు మన్మోహన్ సింగ్. ఒక అరగంట నుంచి గంట సేపు చెప్పకూడదు కానీ చెప్తున్నా, 2004లో కమ్యూనిస్టులు ఆయన వ్యతిరేకించారు ప్రధానమంత్రి అయ్యేదాన్ని. నేను కమ్యూనిస్టులతో ఆ రోజు మాట్లాడి, కామ్రేడ్ హరికిషన్ సింగ్ సుర్జీత్తో మాట్లాడి ఆయన సర్దుబాటు చేయించాను. ఆయన వాళ్ళు ఏదో ఆయన పైన ఏదో ఒక మాట అంటే ప్రకాష్ కరాత్ తర్వాత సీతారాం ఏచూర్లు అడ్డం వేస్తే నేను మాట్లాడాను ఆ రోజు. కమ్యూనిస్టుల దగ్గరకు ఆయన వచ్చేదానికి భయపడ్డాడు. మారుతి కారులో వచ్చాడు, ఆయనే సొంతంగా డ్రైవ్ చేసుకోవాలి. 8 తీన్ మూర్తి లేన్ అని ఒక ఇల్లు ఉంది, దాంట్లో కామ్రేడ్ సుర్జిత్ గారు ఉండేవాడు. ఇద్దరిని కలిపాను, మార్గం సుగమం అయింది. నన్ను మంత్రి చేయాలని 3 సార్లు ప్రయత్నం చేశాడు. 3 సార్లు రాజశేఖర రెడ్డి అడ్డం కొడతా వచ్చాడు. ఆయన బాధపడేవాడు, నేను అడుగుతుంటే కూడా అడ్డం పడుతున్నాడు అని బాధపడేవాడు. అయితే నేను అడిగిన పనులన్నీ చేశాడు, ఒక్క పని తప్పించి. స్విమ్స్ హాస్పిటల్ ఈరోజు అపోలో రెడ్డి చేతిలో ఉండాలి. ఆయనే, నేను, డాక్టర్ జి సుబ్రహ్మణ్యం కార్డియాలజిస్టు ఇద్దరం కలిసి ఢిల్లీకి వెళ్ళాం.
డబ్బు అడిగిన ఒక నెలలోనే ఇచ్చేశాడు. ఆయన మొన్న టీటీడీ బోర్డులో జాతీయ స్థాయి తీసుకురావాలా అని అంటున్నారు బోర్డు వాళ్ళు. వాళ్ళకి తెలియదు బోర్డు సభ్యులు. ఆయన ఆ రోజే 2005లోనే స్విమ్స్కి జాతీయ స్థాయిని ఇచ్చాడు, ఎయిమ్స్ లైక్ హాస్పిటల్.